విద్యుత్ స్తంభాన్ని ఢీకొట్టిన కారు. సో మొత్తం మీద చూసుకున్నట్లయితే మనకి ఇది మారేడుమిల్లి నుంచి అయితే రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లోని సున్నంపాడు గ్రామ సమీపంలో జరిగిన రోడ్డు ప్రమాదంలో కారు అదుపు తప్పి విద్యుత్ స్తంభాన్ని ఢీకొట్టింది. భద్రాచలం నుండి నలుగురితో రాజమహేంద్ర వైపు వెళ్తున్న కారు సున్నంపాడు గ్రామ సమీపం మలుపు వద్ద వచ్చేసరికి అదుపు తప్పింది. రోడ్డు పక్కనే ఉన్న విద్యుత్ స్తంభాన్ని ఢీకొట్టి బోల్తా పడింది. కరెంటు స్తంభం విరిగి కారుపై పడింది. విద్యుత్ తీగలు కారుకు తగలకపోవడంతో పెను ప్రమాదం తప్పింది. కారులో ఉన్న నలుగురు స్వల్ప గాయాలతో బయట అయితే పడ్డారన్నమాట. తొమ్మిది మందికి స్వల్ప గాయాలైన. డుంబ్రిగూడలో మనం చూసుకున్నట్లయితే కురిడి పంచాయతీ నారింజ వలస గ్రామ సమీపంలో అరకు పాడేరు ప్రధాన రోడ్డు మార్గంలో ఎదురుగా వస్తున్న ఆటోను పర్యాటకులు కారు ఢీకొట్టింది. శుక్రవారం రాత్రి జరిగిన ఈ ఘటనలో రెండు వాహనాలు బోల్తా పడ్డాయి. చాపరాయి జలపాతానికి కారులో వచ్చిన పర్యాటకులు తిరిగి అరకు వైపు వెళ్తూ ఉండగా ఈ ప్రమాదం చోటు చేసుకుంది. ఆటోలో ఉన్న ఆరుగురు జనులకు, కారులో ఉన్న ముగ్గురు పర్యాటకులకు స్వల్ప గాయాలైనాయి అనమాట. సో ఈ విధంగా రెండు ప్రమాదాలు అయితే జరిగినాయి అనమాట రాత్రి మనకి. సో మీరు ఇక్కడ చూసుకోవచ్చు, ఈ విధంగా అయితే పెను ప్రమాదం జరిగింది. ఇప్పుడే మనకు అప్డేట్ అయితే వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుంది.